హాయ్ అందరికీ, ఈ రోజు మనం దుబాయ్లో ఉన్న ఆయన దుబాయ్కి వెళ్ళబోతున్నాం. అదేనండి బ్లూ వాటర్ ఐలాండ్ అనమాట. జనరల్గా ఐలాండ్స్ అంటే ప్రకృతివే ఉంటాయి, అలాంటిది ఇక్కడ మటుకు మనుషులు తయారు చేసిన ఐలాండే. ఎలా ఉంటుందో చూద్దాం పదండి. ఈ ఐలాండ్ కి రావాలంటే మనం జేబీఆర్ లో దిగి అక్కడి నుంచి వుడ్ వాక్వే ఉంటుంది, అది నడుచుకుంటూ వచ్చేస్తే మనం ఈ బ్రిడ్జ్ ఎక్కేయచ్చు. ఇక్కడ నుంచి ఒకసారి సిటీ వైపు లుక్ వేసుకోండి, ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆ నైట్ వ్యూ, అబ్బాబా దుబాయ్ అంటే ఇది అనిపిస్తుంది. దుబాయ్ లో నా ఫేవరెట్ ప్లేస్ ఏంటి అంటే జేబీఆర్ అండి. జేబీఆర్ దగ్గర కూర్చొని అలా ఆ వీల్ని చూస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదనిపిస్తుంది. రాత్రి పదకొండున్నర అవుతుంది. ఒకసారి బీచ్ వైపు చూడండి, ఎన్ని పడవలు ఉన్నాయో, పడవలు అలా తిరుగుతూనే ఉన్నాయన్నమాట. దుబాయ్ ఎంత సేఫ్ అంటే నైట్ లెవెన్ థర్టీ అయినా కూడా నేను నా ఫ్రెండే కలిసి ఇక్కడికి వచ్చామండి. చాలా సేఫ్ అన్నమాట. దుబాయ్ లో రూల్స్ కానీ వాటిని పాటించకపోతే వాటి ఫైన్స్ కానీ అలాగే ఉంటాయి. దుబాయ్ లో ఉన్న కాస్ట్లీయెస్ట్ ప్లేసెస్ ఏంటంటే Palm Jumeirah and Blue Water ఐలాండే. ఈ ఐలాండ్స్ లో రెసిడెంట్స్ ఎవ్వరూ ఉండరండి, అందరూ కూడా విజిటర్సే అండ్ హోటల్సే ఉంటాయి అన్నమాట. ఈ ఐలాండ్ కి వస్తే మనం దుబాయ్ లో ఉన్న ఫీలింగ్ మనకు ఉండదండి, ఏ న్యూయార్క్ లోనో ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి ఫెర్రీ వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ లైట్స్ తో పాట్స్ లా కనిపిస్తున్నాయి కదండి, ఇది the pots restaurant. ఇక్కడ కూర్చొని తినాలంటే మనిషికి నాలుగు వేలు కట్టాల్సిందే, చాలా కాస్ట్లీ. ఇలాంటివి మనం చూడడమే తప్పితే అందులోకి వెళ్ళలేము. ఇవన్నీ చూసుకుంటూ మొత్తానికి మనం ఐలాండ్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ బ్లూ వాటర్ ఐలాండ్ లో ఎక్కువగా అట్రాక్ట్ చేసేది ఏంటంటే ఈ స్టెయిన్లెస్ స్టీల్ మష్రూమ్స్ అన్నమాట. వీటిని అందం కోసమే పెట్టారేమో అనుకున్నాం కానీ అలా అయితే కాదండి. దీని ఇది యాక్చువల్ గా సోలార్ ప్యానెల్స్ అన్నమాట. వీళ్ళు ఆర్కిటెక్చర్ తో పాటు టెక్నాలజీని కూడా ఎక్కడా వదలరు. ఇంకా ఈ ఐలాండ్ లో ఇలాంటి వింతలు చాలానే ఉన్నాయండి, పదండి చూసేద్దాం. న్యూయార్క్ లో స్ట్రీట్స్ మీద ఎలా అయితే పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారో ఇక్కడ కూడా మనకి అలానే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా లైట్లు మెరుపులు భలే మెరుస్తుంది అనమాట ఐలాండ్ మొత్తం. అండ్ ఈ ట్రైన్ చూడండి, పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా కూర్చొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మనిషికి టెన్ దిరమ్స్ తీసుకుంటారు. మా పిల్లలు పక్కన లేరు కాబట్టి సరిపోయింది, లేదంటే గోల గోల చేసేవాళ్ళు. ఈ లైట్స్, ఈ హడావిడి వింటర్స్ లో మటుకు ఇలానే ఉంటుందండి ఐన్ దుబాయ్. ఇదేనండి మన ఫెర్రీస్ వీల్. దూరం నుంచే చూసాం కానీ దగ్గరకు రాలేదు కదా. ప్రెసెంట్ ఇది వర్కింగ్ లో లేదు కాబట్టి సరిపోయింది, లేదంటే జనాలు మటుకు మామూలుగా ఉండరు. ఈ వీల్ ఎదురుగానే the వాఫ్ అని మాల్ ఉంది, దాంట్లోకి వెళ్తే ఇంకా చాలా చూడొచ్చు. లోపలికి ఎంటర్ అవ్వంగానే నాకు ఈ మేడం టుసాడ్స్ కనిపించిందండి. ఇందులో ఒక్క తెలుగు హీరో స్టాచ్యూ కూడా లేదు. లోపలికి వెళ్ళి ఏం చూస్తాం అనిపించేది. రీసెంట్ గా allu arjun గారి వ్యాక్స్ స్టాచ్యూ అయితే పెట్టారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మేడం టుసాడ్స్ లో ఉన్న ఏకైక తెలుగు హీరో స్టాచ్యూ ఎవరిది అంటే అది allu arjun గారిదే. ప్రెసెంట్ అయితే క్లోజ్ చేసి ఉంది, ఎందుకంటే విజిటింగ్ అవర్స్ అయిపోయాయి కాబట్టి. అలా ముందుకెళ్తే ఇంకా మనకి ఇల్యూజన్ సిటీ కనిపిస్తుంది. ఒకప్పుడు రీల్స్ లోని షార్ట్స్ లోని చూసి ఎలారా బాబు వీళ్ళందరూ ఎలా ఇలా ఫోటో తీసుకుంటున్నారా, ఎలా రీల్స్ చేస్తున్నారా అనుకునేదాన్ని. నేల మీద ఉండాల్సినవన్నీ కూడా సీలింగ్ మీద ఉన్నాయి. ఇలాంటి ప్లేస్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి, అప్పుడే మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ అనేవి వస్తాయి. ఈ సీలింగ్ ఉన్న లైట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పటి వరకు మనం ఫెరిస్ వీల్ ని దూరం నుంచే చూసాం, అంటే జేబీఆర్ నుంచే చూసాం. ఇంత దగ్గర నుంచి అయితే ఎప్పుడు చూడలేదు.
దీన్ని ఇలా దగ్గర నుంచి చూస్తే వామ్మో ఎంత పెద్దది ఉందా అనిపించింది. మీ అందరికీ తెలిసిందే, దీని మీద ఉన్న కలర్స్ అలా మారుతూనే ఉంటాయి. సో ఇదండి బ్లూ వాటర్స్ ఐలాండ్ అంటే. మిగతావన్నీ కూడా హోటల్సే. ఇలాంటి మరిన్ని దుబాయ్ వీడియోస్ కోసం, దుబాయ్ ముచ్చట్ల కోసం please like, share and subscribe to my channel Mee Madhuvasu.